కృష్ణమాయ మనకు తెలియంది కాదు. అటువంటి కృష్ణమాయ గురించి నారదుడు తనకు ఒకసారి చూపించమని అడిగాడట. మరి ఆ కథ ఏంటో తెలుసుకునే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. జగన్నిత్య భగవంతుడు ఒక్కటే సత్యమైనది, శాశ్వతమైనది. ఈ జగత్తంతా మిథ్య అంటే మాయా అనే అర్థం. నారాయణ జపం చేసుకునే నారదుడు ఒకసారి శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి తనకు మాయను చూపించమని నారదుడు ఒకసారి కృష్ణుణ్ణి అడిగాడు. ఒకరోజు కృష్ణుడు నారదుణ్ణి తన వెంట రమ్మన్నాడు. కొంత దూరం నడిచిన తరువాత, నారదా, నాకు దాహం వేస్తుంది, కొంచెం మంచినీళ్ళు తీసుకురా అన్నాడు. అలాగే అని తేవడానికి బయలుదేరాడు నారదుడు. దగ్గరలో ఉన్న ఒక ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. జగన్మోహనాంగి అయిన ఒక యువతి తలుపు తెరిచింది. ఆమెను చూడగానే నారదుడు శ్రీకృష్ణుడు దాహంతో మంచినీళ్ల కోసం వేచి ఉన్నాడన్న మాటే మర్చిపోయి ఆ యువతితో సల్లాపాలాడుతూ కూర్చున్నాడు. ఆ రోజంతా కృష్ణుడి దగ్గరికి వెళ్ళలేదు. మర్నాడు కూడా మళ్ళీ వచ్చి సరస సల్లాపములతోనే కాలం గడిపేశాడు. అలా ఇష్టాగోష్ఠులు సాగి వాళ్ళు ఒకరి పట్ల ఒకరు ప్రేమలో పడి ఆ యువతి తండ్రి అనుమతితో పెళ్లి చేసుకొని పిల్లలను కన్నాడు. పన్నెండేళ్లు గడిచాయి. మామ మరణించాడు. ఆస్తంతా వారికి సంక్రమించింది. భార్యా బిడ్డలు, భూములు, పశువులు మొదలైన సకల సంపదలను అనుభవిస్తూ నారదుడు చాలా సుఖజీవనం చేస్తున్నాడనుకున్నాడు. ఇలా ఉండగా దగ్గరలో ఉన్న నది ఒకటి పొంగి ప్రవాహమై గ్రామాన్ని ముంచివేసింది. నారదుడు ప్రాణాల్ని దక్కించుకోవడానికి పారిపోవలసి వచ్చింది. భార్యను ఒక చేత్తో, ఒక బిడ్డను ఇంకో చేత్తో పట్టుకొని భుజాల మీద పిల్లల్ని ఎక్కించుకొని ఆ ప్రవాహాన్ని దాటుతున్నాడు. కానీ ఆ ప్రవాహపు ఉధృతికి పట్టు తప్పి చేతుల్లో ఉన్న భార్య బిడ్డ జారిపోయి కొట్టుకొని పోయారు. వారిని కాపాడుకునే ప్రయత్నంలో భుజాలపై ఉన్న ఇద్దరు బిడ్డలు కూడా యావచ్చక్తితో పట్టుకొని ఉన్న ప్రవాహంలో పడిపోయారు. నారదుడు గట్టు మీద పడి ఘోర శోకావేశపరుడై ఏడుస్తూ మొత్తుకుంటున్నాడు. ఇంతలో వెనక నుంచి, నారదా, ఏవి మంచినీళ్ళు తెస్తానని వెళ్ళావు, నీ రాక కోసం నిరీక్షిస్తున్నా, అరగంట దాటింది అన్న మాటలు వినపడ్డాయి. అరగంటేనా కృష్ణ అని నారదుడు ఆశ్చర్యంతో అన్నాడు. అతని మనసులో పన్నెండేళ్లు గడిచాయి, కానీ ఆ చరిత్రంతా జరిగింది అరగంటలోనే. నారదా, ఇదే మాయంటే. చూపించమన్నావు కదా, అనుభవం అయ్యిందా అని అడిగాడు శ్రీకృష్ణుడు. మానవుడు నిత్యం భగవంతుని మాయా విలాసానికి అబ్బురం చెందుతూనే వ్యామోహ పీడితుడు అవుతున్నాడు. ఒక్కోసారి మాయ నుండి విడివడి వైరాగ్యాన్ని పొందుతున్నాడు. కానీ అది పురాణ వైరాగ్యమో శ్మశాన వైరాగ్యమో అయ్యి ఈ బురద కుంటలో వరాహంలాగా, శ్లేష్మంలో ఈగలాగా సంసారమనే కూపంలో పడి కొట్టుకుంటున్నాడు. అందుకే నిజమైన జ్ఞానాన్ని ప్రోధి చేసుకోవాలి. గురువుల సహవాసంలో అంతర్లీనమైన జ్ఞానాన్ని మేల్కొల్పాలి. తన వారిపైన కానీ తనవనుకునే వస్తువులపైన కానీ వ్యామోహం పెంచుకోకూడదు. సంతానం వల్ల కానీ సంపద వల్ల కానీ అమృతాన్ని పొందలేము. ఈ లోకంలో కనిపించే ప్రతిదానికి నాశనమయ్యే తత్వం ఉంటుంది. మానవులకు సంబంధించిన వస్తువులు, సంపదలు ఎంత గొప్పవైనా అవి అన్నీ ఒకనాటికి నశించేవే. ఎప్పటికీ నిలిచి ఉండే వస్తువంటూ ఈ లోకంలో ఏదీ లేదు. ప్రతి వస్తువు గురించి మానవుని అంతర్లీనంగా ఓ భయం ఆవరించి ఉంటుంది. ఆ వస్తువు చేయిజారినప్పుడు అంతులేని వ్యధకు లోనవుతారు. అటువంటి వ్యధ లేనిది, ఎప్పటికీ నశించనిది భగవంతుని తత్వం ఒక్కటే. అందుకే భగవంతుణ్ణి గూర్చిన జ్ఞానం తెలుసుకొని తీరవలసిందే. తెలుసుకున్నది పొందాలి. సముద్రమునైనా ఎలాగో ఒకలా అయినా దాటొచ్చు. కానీ ప్రపంచ సంసార మాయ నుండి దాటడం దుర్లభమని కృష్ణమాయకు అర్థం. కానీ దానికి ఒక మార్గం ఉంది. అదే సజ్జన సాంగత్యం. సజ్జనుడు అంటే దైవాన్ని మరియు దైవశక్తిని పొందినవారు. కృష్ణతత్వానికొస్తే ఇది జరిగిందా అంటే జరిగినదే. కృష్ణుడు ఏ లోకాన్నైనా సృష్టించగలడు. మహాభాగవతం, మహాభారతం, మహారామాయణం ఈ చరిత్రలు మాత్రమే ముప్పావు భాగం జరిగిన చరిత్రలు. కలియుగంలో కర్మ సిద్ధాంతం తెలుసుకోవడానికి కొన్నింటిని జోడించి కథల రూపంలో రాయడం జరిగింది. నీవు ఇతరుల విషయంలో పదే పదే ఆలోచించినది మరియు ఇతరులకు ఏమి చేసినా మరుజన్మలో అవే మనకు లభిస్తాయి. తెలుసుకోవడానికి వాటిని కొన్ని కథలుగా రాయడం జరిగింది. కైకేయి రాముణ్ణి అరణ్యానికి పంపింది కాబట్టి కైకేయి ద్వాపరంలో దేవకిగా వచ్చి పద్నాలుగు సంవత్సరాలు కారాగారంలో ఉంది. రాముడు కైకేయికి ముక్తిని ఇచ్చాడు. ఆమె మరలా జన్మించలేదు. అలాగే రాముని చేతిలో మరణించిన వాలి ద్వాపరంలో బోయవానిగా రాలేదు. శ్రీరామునిచే వాలికి ముక్తి లభించింది. అవతార పురుషులు మాత్రమే వారి చేతిలో మరణించిన వారికి ముక్తినిస్తారు. కృష్ణుడు అంటే విష్ణువు కాదు. కృష్ణుడు అంటే శివుడు కాదు. కృష్ణుడు అంటే శక్తి కాదు. కృష్ణుడు అంటే ఆ ముగ్గురు కలబోసిన మహాస్వరూపం. కృష్ణుడు ఆనంద స్వరూపుడు, రాముడు వినయ స్వరూపుడు.